Guntur general hospital వైద్యులతో సమీక్షా సమావేశం నిర్వహించిన కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ రాష్ట్రంలో వైద్య రంగ అభివృద్ధిపై కీలక వ్యాఖ్యలు చేశారు.
గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ సమస్యలకు కేరాఫ్గా మారిందన్నారు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. జీజీహెచ్లో ఎన్నో సమస్యలను గుర్తించామని తెలిపారు. గుంటూరు జీజీహెచ్లో వైద్యులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఆయన డాక్టర్లకు పలు సూచనలు చేశారు. కొత్తగా కట్టే భవనాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు త్వరగా వచ్చేలా చూస్తానని హామీ ఇచ్చారు. జీజీహెచ్లోని సమస్యలను రాబోయే రెండు నెలల్లో పరిష్కరిస్తానని తెలిపారు. గత వైసీపీ పాలనలో జీజీహెచ్ అధ్వానంగా తయారైందని విమర్శించారు.
గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏసీలు పనిచేయకపోవటం కానీ, ఎలివేటర్స్ పనిచేయకపోవటం కానీ, లేకపోతే ల్యాబ్ టెస్టులకి పేషెంట్లు గంటలు గంటలు వెయిట్ చేయటం కానీ, లేకపోతే కొంతమందిని ఇక్కడ ల్యాబ్ టెస్టులు ఉన్నా ఒక్కొక్కసారి లేవని చెప్పి వేరే వాటికి పంపించటం కానీ, ఇట్లా multi parking issues, sanitary issues, లేకపోతే పేషెంట్లకు పెట్టేటువంటి ఫుడ్ మీద ఉన్నటువంటి ఇష్యూస్, రకరకాల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
రోగులకు పెట్టే భోజనం సరిగా లేదన్నారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రులను అభివృద్ధి చేస్తామన్నారు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్. పెండింగ్లో ఉన్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. రోగుల సదుపాయాలపై అధికారులతో చర్చించామన్నారు. త్వరలోనే లోపాలు సరిచేసి సదుపాయాలు కల్పించడంతో పాటు మెరుగైన వైద్యం అందిస్తామన్నారు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్.